హాయ్ అండి, అందరికీ నమస్కారం. చపాతీలు మెత్తగా మృదువుగా సాఫ్ట్గా రావాలి అంటే ఒక పళ్ళెంలో పిండి వేసుకొని టేస్ట్కి సరిపడగా సాల్టు, ఆయిలు, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలా అయిన తర్వాత ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఫింగర్ పెడితే ఈ విధంగా ఉండాలి. ఉండలా చుట్టుకొని ఆయిల్ రాసుకొని మూత పెట్టి ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి బాగా నానుతుంది. ఉండల్లా చుట్టుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకొని పాముకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలిపితే చపాతీలు అంత మెత్తగా వస్తాయండి. కలుపుకున్న దాంట్లోనే ఉంటుంది. పొరలుగా రావాలి అంటే చపాతీలను ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పాముకుంటే పొరలు పొరలుగా చపాతీలు వస్తాయి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని పాన్ హీటెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని చపాతీలను కాల్చుకోవాలి. మెత్తగా మృదువుగా సాఫ్ట్గా ఉండే చపాతీలు రెడీ అయ్యాయి. Please like, share and subscribe. Thank you.